ప్రైజ్లార్డ్, దేవుని స్తోత్రం. క్రీస్తుని దేవుని బిడ్డలారా, ఉదయకాలమున ప్రభు యేసు క్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమున చేయని మీ అందరికీ కూడా ప్రభు నామమున హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడు మనందరినీ ఆశీర్వదించి, కరుణించి, కాపాడి, దీవించి, ప్రేమించి ఆదరించినట్లు పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేయనుగాక. ఆమేన్. గమనించండి, దేవుని వర్తమానాన్ని విందాం. యెషయా గ్రంథం నలభై ఒకటవ అధ్యాయము పది వచనాన్ని చదువుకుందాం. యెషయా గ్రంథం నలభై ఒకటవ అధ్యాయము పది వచనాన్ని చదువుకుందాం. దిగులు పడకుము, నేను నిన్ను బలపరుతును. దిగులు పడకుము, నేను నిన్ను బలపరుతును. దేవుని బిడ్డలారా గమనించండి, దేవుని వాగ్దానం, దిగులు పడకుము, నేను నిన్ను బలపరుతునని దేవుని యొక్క వాగ్దానం. ప్రభుతో ప్రతిదినం అరుణోదయ దర్శనం, అనుదిన ఆశీర్వాదాలు, అనుదిన కృపావరాలు పొందుటకు దేవుడు మనకిచ్చిన గొప్ప ధన్యతను బట్టి దేవుని వందనాలు చెల్లిస్తున్నాం. ఈ దినం ప్రభు యొక్క శ్రేష్టమైన వర్తమానాన్ని వింటకు దేవుడిచ్చిన ధన్యతను బట్టి దేవుని వందనాలు చెల్లిస్తున్నాం. దిగులు పడకుము, నేను నిన్ను బలపరుతును. దేవుని బిడ్డ గమనించండి, మానవుడు బలహీనుడు. అందుకనే దేవుడు అంటున్నాడు, నేను నిన్ను బలపరుతును. అన్ని విషయాలలో మానవుడు బలహీనుడే కనుక మరి మానవ బలహీనత తీసివే నిమిత్తం బలవంతుడైన దేవుడు మనను బలపరచువాడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే ఆయన బలపరిచే దేవుడు, కరుణించే దేవుడు, కాపాడే దేవుడు, ఆదరించే దేవుడు, బలపరిచే దేవుడు, బలమైన కార్యాలు జరిగించే దేవుడని దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకు. అందుకని అంటున్నాడు, దిగులు పడకుము, నేను నిన్ను బలపరుతును. బలపరచువాడు ఆయనే, బలము కలుగు చేయవాడు ఆయనే, బాగు చేయవాడు ఆయనే. అందుకే భయపడకుము, నేను నిన్ను బలపరుతునని దేవుడు వాగ్దానం చేస్తు. నిజమే దేవుని బిడ్డారా, ఈ లోకంలో మనం బలపరచువారు ఎవరు లేరు. మరి దేవుడే నిన్ను నన్ను బలపరచువాడు, కరుణించే దేవుడు, కాపాడే దేవుడు. అందుకే ఆయన వాగ్దానం ఏంటంటే, భయపడకుము, నేను నిన్ను బలపరుతును. మనం నిజమే, మనం బలపరచువారు ఎవరు లేరని మనం ఒకవేళ భయపడుతున్నామేమో, దేవుడు అంటున్నాడు, భయపడకుము, నేను నిన్ను బలపరుతును. నిజమే దేవుని బిడ్డ గమనించండి, ఉదయకాలమున నీకు నాకు బలమైన శక్తినిచ్చి బలపరచువాడు దేవుడని దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకుందాం. గమనించండి, ఆత్మీయ జీవితంలో ఈ బలపరచువాడు అనే మాట మనం జ్ఞాపకం చేసుకుంటే అనురాగ జీవితంలో ఆశీర్వదించే దేవుడని దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకుందాం. అంత మాత్రమే కాదు, అనుదిన జీవితంలో అభివృద్ధి కలుగు చేయవాడని కూడా దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకుందాం. బలహీనతలో ఆయన బలపరచువాడు, బలహీనతల నుంచి బలమైన కార్యాలు జరిగించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే ఆత్మీయ జీవితంలో మనం కుంగినప్పుడు ఆత్మీయ బలమును అనుగ్రహించువాడు ఆయనే. కృంగిన వేళలో స్థిరపరచువాడు ఆయనే, బలపరచువాడు ఆయనే, బలమైన కార్యాలు జరిగించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే దేవుని బిడ్డ గమనించండి, మనకు గొప్ప ఆదరణ ఏంటంటే దిగులు పడకుము, నేను నిన్ను బలపరుతును. బలము చేకూర్చువాడు ఆయనే, బలమనే శ్రేష్టమైన ధన్యత అనుగ్రహించువాడు ఆయనని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే ఉదయకాలమున దేవుని బిడ్డలారా గమనించండి, దేవుడు బలపరిచేవాడని చూస్తున్నాం. అందుకనే భక్తుడైన యెహో మరి యెహోషువ అంటాడు, యెహోషువ గ్రంథం మొదటి అధ్యాయం తొమ్మిది వచనం గమనిస్తే, నేను నీకు ఆజ్ఞ ఇచ్చినాను కదా, నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండము, మరి భయపడకము, దిగులు పడకము, జడియకము, నీవు నడుసు మార్గం అంతటిలో నీ దేవుని యెహోవా నీకు తోడైయుండును. చూసారా, ఆయన బలపరిచే దేవుడు మాత్రమే కాదు, నడిచే మార్గం అంతటిలో ఆయన మనకు తోడుగా ఉంటాడు, ఆయన మన మధ్య ఉంటాడు, ఆయన మనతో కార్యాలు జరిగించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకో. అందుకనే ఆయన నిన్ను నన్ను బలపరచువాడు, బలమైన కార్యాలు జరిగించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకో. ఉదయకాలమున దేవుని యొక్క శ్రేష్టమైన కృపావరం ఏంటంటే గమనించండి, నేను నిన్ను బలపరుతును, భయపడకుము, దిగులు పడకుము, నేను నిన్ను బలపరచువాడినని దేవుడు వాగ్దానం చేస్తూ. నిజమే దేవుని బిడ్డలారా గమనించండి, మనము భయపడక ఆయన కృపావరాలు పొందుటకు దేవుడు మనకిచ్చిన గొప్ప ధన్యతను బట్టి దేవునికి మనము కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. దేవుని యొక్క సన్నిధి మనకు తోడుగా ఇచ్చి నడిపించే దేవుడు, కరుణించే దేవుడు, కాపాడే దేవుడు, ఆదరించే దేవుడు, బలపరిచి బలమైన కార్యాలు జరిగించే దేవుడని దేవుని బిడ్డలా జ్ఞాపకం చేసుకు. ఎందుకంటే దేవుని సన్నిధి మనకు తోడుగా ఇచ్చి ఆయన నడిపించే దేవుడని దేవుని బిడ్డలా జ్ఞాపకం చేసుకు. అందుకనే గమనించండి, ద్వితీయోపదేశకాండం ముప్పై ఒకటవ అధ్యాయము మనం గమనిస్తే దేవుని గమనించండి, ఆరో వచనములు అంటున్నాడు, భయపడకుడి, వారిని చూసి దిగులు పడకుడి, నీతో కూడా వచ్చువాడు నీ దేవుడు యెహోవాయే, ఆయన నిన్ను విడవడు, నిన్ను ఎడబాయడు అని దేవుడు మోషేతో మాట్లాడుతున్నట్లుగా దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకున్నాం. అందుకనే ఆయనను మనము ఆరాధించి స్తుతించే ధన్యత దేవుడు మనకిచ్చినందుకై దేవుని వందనాలు చెల్లిస్తూ దేవుడు అంటున్నాడు, నీ ముందర నడుచువాడు యెహోవాయే, ఆయన నీకు తోడై ఉండును, ఆయన నిన్ను విడవడు, నిన్ను ఎడబాయడని చెప్పిన దేవుని వాక్కు, దేవుని మాట విలువైనదని జ్ఞాపకం చేసుకుని ఆయన మనతో ఉన్నాడు, మన మధ్య ఉన్నాడు, మనతో కార్యాలు జరిగించే దేవుడు అన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకుని భయపడక ఆయన సన్నిధికి మనం రాగలిగితే ఆయన బలపరిచే దేవుడు, కరుణించే దేవుడు, ఆదరించే దేవుడు, బలమైన కార్యాలు జరిగించే దేవుడు అన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుని దేవుని యొక్క సన్నిధిలో, దేవుని యొక్క సముఖములో మనము ముందుకు సాగునట్లు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నిత్య సహవాసము ఎల్లప్పుడూ మనకు తోడైయుండుగాక.